పదాధికారులు, అదేవిధంగా పిఠాపురం చైర్మన్ గారు మరియు కౌన్సిలర్లు, పదాధికారులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి జగనన్న మాట మీద ఈ యొక్క గీతమ్మ రూపకల్పన చేసినటువంటి కార్యక్రమం మీద పాదయాత్రలో కొనసాగుతున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా.
వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన వైఎస్ఆర్ కుటుంబం అంతా నిలబడాలని ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏమీ అమలు చేయకుండా సంవత్సర కాలం గడిచినా కూడా సూపర్ సిక్స్ పథకాలు పదే పదే ఒత్తిడి చేసి మరీ చెప్పి గ్రామ గ్రామాన సమావేశాల్లో, అసెంబ్లీ సమావేశాల్లో, ప్రమాణ స్వీకార సమావేశాల్లో చాలా ఒత్తి ఒత్తి పలికి అన్ని కూడా ఇస్తామని చెప్పి సంవత్సర కాలం అయినప్పటికీ కూడా సూపర్ సిక్స్ లో ఒక్క పథకము కూడా అమలు చేయలేదు. అదేవిధంగా ఇవి కాకుండా సుమారు నూట నలభై పైన హామీలున్నాయి. ఈ హామీలన్నీ కూడా చేస్తామని నమ్మపలికారు. కానీ నమ్మించి మోసం చేసినట్లుగా ఈ రోజు ఒక్క పథకము కూడా అమలు చేయకపోగా గతంలో గతంలో ఉదాహరణకి రైతు భరోసా, అమ్మ ఒడి ఇంటింటికి ప్రతి ఒక్కరికి లక్షలాది మందికి ఇవ్వడమే మాత్రమే కాకుండా మనది వ్యవసాయ ప్రాంతం, పిఠాపురం నియోజకవర్గం వ్యవసాయ ప్రాంతం, రైతాంగం ఉన్న కుటుంబాలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉంటే రైతుల్ని మోసం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కాకుండా ఇరవై వేలు జత చేసి ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు ఈ ప్రభుత్వం వచ్చాక రెండు పంటలు అయిపోయాయి. మూడో పంటకి ప్రజలు సిద్ధమైన, రైతులు రైతాంగం సిద్ధమైన పరిస్థితుల్లో ఇంకా లక్ష యాభై వేల పై కుటుంబాలు, రైతు కుటుంబాలు ఈ పథకానికి లబ్ధి పొందాయి గతంలో. ఈ రోజు లక్ష యాభై వేల కుటుంబాలని మోసం చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కూడా అందజేయలేదు. మేము అధికారులు కూడా అడిగాము, తెలుసుకున్నాము, వివరాలు సేకరించాము. ఏవో ఒక రివ్యూ అని పేరుతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అని వచ్చి చెప్పడానికి కారణం ఏంటంటే ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం, మూడు పార్టీల కలిసిన ప్రభుత్వం. ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మూడు పార్టీలు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది.
ఆగండి అన్న ఫిల్మ్.
ఈ హామీలన్నీ కూడా మూడు పార్టీలు ఇచ్చినట్టే, ఈ ప్రభుత్వము ముగ్గురుని నడుపుతున్నట్టే ప్రజలు ఈ రోజు చెప్పడం జరుగుతుంది. ఇవే కాదు, మీరు ఎన్ని దూరం చేశారు, వాలంటీర్ వ్యవస్థ దూరం చేశారు, ఫ్యామిలీ డాక్టర్ దూరం చేశారు, రైతు భరోసా దూరం చేశారు, సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేశారు.
రెండు కూడా తీస్తాను నేను.
ఈ రోజు రేషన్ ఇచ్చి రేషన్ వీధి వీధికి పట్టుకెళ్ళి ఇచ్చే విధానాన్ని మీరు దూరం చేశారు. ఇవే కాకుండా పథకాలు ప్రతి సంవత్సరం టంచనగా అమ్మ ఒడి పదేళ్ళు, దాంతో పాపం పుస్తకాలకో దేనికో దానికి ఆ పేద కుటుంబాలు ఆ తల్లి ఆనందంగా ఆ డబ్బులు ఖర్చు పెట్టి బిడ్డలకి చదువు చెప్పింది. ఈ రోజు ముగ్గురికి నలుగురికి అని ఆశ చెప్పి అందరికీ పదిహేను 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 అని చెప్పి పద్దెనిమిది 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 అని నమ్మబలికి పెన్షన్ వెంటనే పెన్షన్ మీకు వెంటనే ఇస్తామని చెప్పి మత్స్యకార భరోసాకు దూరం అయ్యారు, వాహన మిత్రకి దూరం అయ్యారు, అమ్మ ఒడి లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఈ రోజు వీవర్స్ కి చేన నేతన్న నేస్తం లేదు. ఇవన్నీ లేకపోగా ఇవ్వకపోగా ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ ఆపు చేసి ఈ ప్రభుత్వంలో ఏమీ ఇవ్వలేదు. అందుకోసమే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ రోజు అన్ని ఇచ్చారు, చేశారు. మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్ గా, ఒక బైబుల్ గా భావించి ప్రతి ఒక్క మాట ఇచ్చిన మాటను అమలు చేస్తూ ఇవ్వనై కూడా వాగ్దానాలను కూడా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అందుకే మేము గర్వంగా తలెత్తుకుని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించగలం, ఈ ప్రభుత్వాన్ని ప్రజల తరపున నిలదీయగలం. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు కలిపి కూటమి ప్రభుత్వ పార్టీలన్నీ ఆనందంలో ఉన్నాయి. ఇచ్చిన పథకాలు రాక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆందోళనలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆవేదనతో ఉన్నారు. ఏ పథకం ఇచ్చారని ఈ సంవత్సరం అయ్యాక మాకు ఈ పథకం వచ్చిందని చెప్తారు.
ఏ బాబు నువ్వు తీస్తున్నావు ఏంటి? తీయకపోతే ఎందుకురా బాబు? ఏం మరి మీరు దేనికి తీస్తున్నా, నేను దానికి తీస్తున్నాను.
ఏ కార్యక్రమం చేశారని ఈ ప్రభుత్వం వచ్చిందాక మాకు ఆనందంగా ఉందని చెప్తారు. ఏ కార్యక్రమం అమలు చేశారని ఇస్తారు. మా ఇంట్లో జగన్ గారు ఉన్నప్పుడు ఒక్కరికే ఇచ్చారు, ఇవాళ నాకు ముగ్గురికి వచ్చిందని చెప్పడానికి ఉందా? ఆ ఒక్కడికి లేదు, ఉన్నది కూడా తీసేసే పరిస్థితుల్లో ఉంది. ఈ పిలుపు మేరకు పిఠాపురం నియోజకవర్గంలో ఈ రోజు ఇంతమంది కుటుంబ సభ్యులందరూ గ్రామ గ్రామాన వార్డు వార్డున నిజంగా నాయకులందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుచేతనంటే స్థానిక సంస్థల ప్రతినిధులు కానీ, సంస్థాగత ప్రతినిధులు కానీ, మరి జగనన్న అభిమానులు కానీ, వీళ్ళందరూ కోఆర్డినేషన్ తో జగనన్న ఇచ్చిన పిలుపుని మనం జయప్రదం చేయాలి, మనం కూడా భరోసాగా పేద ప్రజలకి అండగా ఉండాలని చెప్పి అందరూ ఎంత ఎండ, తీవ్రమైన ఎండను కూడా లెక్క చేయకుండా ఒక్క పిలుపు మేరకు వేలాది మంది వచ్చి ఈ రోజు తమ నిరసన తెలియజేసి, ఉప్పాడ సెంటర్లో నిరసన తెలియజేసి శాంతియుతంగా ర్యాలీ చేస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు కావాలి మహాశయ, మహిళలకి రక్షణ కల్పించండి మహాశయ, తప్పుడు కేసులు పెట్టకుండా చూడండి మహాశయ అని చెప్పి వారికి కూడా నివాళులు అర్పించి ఈ రోజు ఈ అన్నిటినీ కూడా వివరిస్తూ ఒక వినతి పత్రాన్ని తయారు చేసి ఎంఆర్ఓ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. తక్షణం ప్రజలకి అన్ని పథకాలు అమలయ్యే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ ఒక్క సంవత్సరం వేలాది కోట్లాది మందిని అన్ని పథకాలు పెడితే కోట్లాది యూనిట్లు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసినందుకు సంవత్సరమైన సందర్భంగా ప్రజలు ఆవేదనలో ఆందోళనలో ఉన్నారు కాబట్టి ఈ మూడు పార్టీలు కలిసి క్షమాపణ చెప్పాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. మేము ఈ సంవత్సరంలో ఇవ్వలేకపోయాం, ఒక సంవత్సర కాలం మీకు నష్టపెట్టాం, ఇక్కడ నుంచి మేము వెంటనే ఇస్తామని చెప్పి వెంటనే ప్రభుత్వ పెద్దలందరూ, పార్టీ పెద్దలందరూ కలిసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి అని చెప్పి నేను కోరుతూ వెంటనే ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాలని తెలియజేస్తూ మరొక్కసారి మా పార్టీ కుటుంబం అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రజల వెన్నంట నిలిచినందుకు, ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షమే, ప్రజలకి తోడుగానే, ప్రజలకి అండగానే, బడుగు బలహీన వర్గాల పట్ల, అక్క చెల్లెమ్మల పట్ల, రైతు కూలీల పట్ల, కౌలు రైతుల పట్ల, రైతుల పట్ల, కార్మికుల పట్ల, అందరి పట్ల, అన్ని వర్గాల పట్ల ఈ పార్టీ ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.
కూటమి ప్రభుత్వం.